When something is free, you are the product అని కార్పొరేట్లో ఒక సేయింగ్ ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా నీకు ఫ్రీగా ఇస్తా అంటున్నారు అంటే గనక నువ్వే ఒక ప్రోడక్ట్ అయిపోయావు, నీతోనే వాళ్ళు వ్యాపారం చేయబోతున్నారు అని దాని అర్థం. ఐబొమ్మ అనే పైరసీ వెబ్సైట్ని బ్లాక్ చేసిన తర్వాత ఇప్పుడు పోలీసులు రివీల్ చేస్తున్న డీటెయిల్స్ చూస్తూ ఉంటే లక్షలాది మంది గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి. వాళ్ళు ఎవరెవరి డేటాని, ప్రైవసీని గుప్పెట్లో పెట్టుకున్నారు, ఎంత ఓపెన్ మార్కెట్లోకి వెళ్ళిపోయింది అనే టెన్షన్ ఇప్పుడు అందరిలోనూ కనపడుతోంది. ఇది కేవలం పైరసీ సినిమాకి సంబంధించిందో ఆన్లైన్ వ్యాపారానికి సంబంధించిందో మాత్రమే కాదు, ఆల్ ఓవర్ the world, ఇండియాతో సహా ఎక్కడైనా సరే బిజినెస్ అంతా ఇదే బేసిస్ మీద నడుస్తుంది. రాజకీయం కూడా ఇదే ఫార్ములాతో రన్ అవుతుంది. ఎవరన్నా ఏదన్నా ఫ్రీగా ఇస్తా అని చెప్పినా, భారీగా పెంచుతా ఆల్రెడీ ఇస్తున్నవే అని ఎరేసినా కానీ చేపలా బుట్టలో పడుతున్నది మనమే అని మనం తెలుసుకోవాలి. లేకపోతే గనక ఎలాంటి సినిమా మన జీవితాల్లో కనపడుతుందో ఇప్పుడు మరోసారి ప్రూవ్ చేసింది ఐబొమ్మ. ఇంతకీ ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే నేచర్ ఉంటే గనక ఎలాంటి అవస్థలు వస్తాయి? ఆన్లైన్లో అయినా, వ్యాపారాల్లో అయినా, రాజకీయాల్లో అయినా. ఐబొమ్మ అనే పైరసీ వెబ్సైట్కి గట్టి ఫ్యాన్ బేస్ ఉంది కదా. సినిమా టిక్కెట్ల రేట్లు భారీగా పెరిగిపోయాయి కాబట్టే మిడిల్ క్లాస్కి, పేద ప్రేక్షకులకి చూపించేందుకే పైరసీ చేస్తున్నాం అని ఆ మధ్యన ఐబొమ్మ రిలీజ్ చేస్తే చాలా మంది అప్రిషియేట్ చేసిన ట్రెండ్ మనకి సోషల్ మీడియాలో కనపడింది. అంటే ఎంత వెనమస్ అయిపోతున్నాము, చేసేది తప్పుడు పని, ఆ తప్పుడు పనిని సమర్థించుకునేందుకు ఒక లాజిక్ తీసుకుంటే రేట్లు పెరిగిపోయినాయి కదా వాడు మంచిగా చేస్తున్నాడు అని అనడాన్ని బట్టి మనం నైతికంగా ఎంత పతనం అవుతున్నాము అనే విషయం అద్దంలో చూపించినట్టుగా మనకి కనపడింది. సినిమా టికెట్ రేట్లు పెరిగిపోతే వాటిని తగ్గించడానికి మార్గాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే కనుక ఆల్టర్నేటివ్స్ ఏంటి అనేది ఆలోచిస్తారా, లేదంటే అడ్డగోలుగా ఎత్తుకొచ్చి ఎవడో చూపిస్తుంటే ఎగబడి చూస్తారా? చాలా మంది రెండో ఆప్షన్ ఎంచుకున్నారు. ఇప్పుడు ఆ ఐబొమ్మ మూతపడేసరికి అలాంటి ఆప్షన్ ఎంచుకున్న వాళ్ళందరూ ఉలిక్కి పడుతున్నారు. ఎందుకని? ఈ ఐబొమ్మ కొత్త సినిమాల్ని, ఒరిజినల్ కాపీల్ని తీసుకొచ్చేసి పెట్టి చాలా మందికి చూపించింది కదా, వీళ్ళందరూ ఊరికే చూపిస్తున్నాడు అని ఎగబడి చూశారు. తీరా చూస్తే వీళ్ళందరి డేటాని వాళ్ళు ఇదేదో సినిమాలో చెప్పినట్టు అంటే మొత్తం ఈ లక్షలాది మంది డేటాని వాడు గ్రాబ్ చేసి ఓపెన్ మార్కెట్లో అమ్ముకున్నారు.
తస్కరించుట.
ఈ విషయాన్ని ఇప్పుడు హైదరాబాద్ పోలీసులు బయట పెట్టేసరికి ఐబొమ్మని చూసి ఎంజాయ్ చేసేసిన వాళ్ళంతా ఇప్పుడు ఉలిక్కిపడే పరిస్థితి.
ఎమిడి రవి ఐబొమ్మ బొప్పం టీవీ అని చెప్పి మీ అందరు కూడా తెలుసు. మనం మొన్నే అరెస్ట్ చేయడం జరిగింది.
పైగా ఇందులో ఎక్కువ మంది మెజారిటీ సాఫ్ట్వేర్ ఉద్యోగులు అయి ఉంటారు. పాపం వర్క్ ఫ్రమ్ హోముల నుంచో లేదంటే ఒకటికి రెండు ఉద్యోగాలు చేసేసేవాళ్ళు సిస్టమ్ ముందు కూర్చుని తలంతా దిమ్మెత్తిపోయి కొత్త సినిమా ఏదన్నా వస్తే డౌన్లోడ్ చేసి చూసేయడం అలవాటుగా చేసుకున్నారు. నిజం కదా ఇది, ఒప్పుకోవాలి కదా. ఇలా ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చే ముందు వాడు మన మొబైల్లోనో ల్యాప్టాప్లోనో మొత్తం సమాచారాన్ని తీసుకునే మనకు అది ఇచ్చాడు అనే విషయం అర్థమయ్యి ఇప్పుడు అల్లాడిపోతున్నారు. అంటే ఒకటి పర్సనల్ డేటా ప్రైవసీ అనేది క్రైసిస్లో పడింది, రెండోది మన ఫైనాన్షియల్ స్టేటస్ నుంచి మన హ్యాబిచువల్ యాక్షన్స్ వరకు ప్రతిదీ వాడెవడి దగ్గర ఉంది ఇప్పుడు అనే ఆలోచనే ఇప్పుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది అందరికీ. చాలా వ్యూహాత్మకంగా పోలీసులతో పాటు సినిమా పెద్దలు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. తేరగా వస్తుందని ఎగబడి చూశారు, తీరా చూడబోతే మీ డేటా అంతా వాళ్ళు దొబ్బేశారు. అందుకని పైరసీ లాంటి చర్యల్ని సపోర్ట్ చేయకండి
సినిమాలు ఏముంది, ఫ్రీగా చూస్తున్నాం కదా, దీంట్లో పెద్దది ఏదో ఉంది అనుకుంటున్నారు. వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు.
అని సినిమా ఇండస్ట్రీ వ్యూహాత్మకంగా చాలా సైకలాజికల్గా మెలిపెడుతోంది. అంటే తేరగా వస్తుంది అని మీరు ఎగబడితే మీ దగ్గరున్న డేటాని తీసేసుకుని వాడు మీ జీవితాల్ని మార్కెట్లో పెట్టాడు అనే విషయాన్ని చెప్తూ ఉన్నారు.
ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్పనంగా వచ్చి దోచుకుంటుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి.
రాజమౌళి చెప్పింది ఇదే, నాగార్జున చిరంజీవి అంటున్నది కూడా ఇదే.
ఫ్రీగా సినిమాలు చూపించడం అనేది ట్రాప్. వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది.
ఆల్రెడీ చూసాం కదా. అంటే ఎవరైనా ఏదైనా ఫ్రీగా ఇస్తున్నారు వస్తుంది అని అనుకుని ఎగబడే ముందు ఆలోచన అనేది ఉండాలి అని ఈ విషయం మరోసారి ప్రూవ్ చేస్తుంది. నిజానికి ఇదేం మొదటిసారి కాదు, ఈ ఐబొమ్మ అనేది ఏమి ఇన్వెంట్ చేయలే, ఇలా తేరగా చూపించి బుట్టలో వేసుకునే ఎవ్వరాన్ని. మనం ఇంతకుముందు కార్పొరేట్లో చాలా చూసాం. రీసెంట్ ఎక్స్పీరియన్స్ అయితే మనందరికీ జియో ఫ్రీగా కాల్స్ ఇస్తాను అనేసరికి చాలా మంది జియోకి పోర్ట్ అయిపోయారు కదా. ఎగబడి తేరగా కాల్స్ వస్తాయి అని అనుకుంటే మొదటగా అందరినీ బుట్టలో వేసుకున్న జియో ఆ తర్వాత క్రమంగా స్లాబ్ బై స్లాబ్ రేట్లు పెంచుకుంటూ పోవడం చూసాం కదా. బై that time మార్కెట్లో మిగతా ప్లేయర్స్ అందరూ దెబ్బతినిపోయారు. చచ్చో చెడో భారతీ ఎయిర్టెల్ లాంటి వాళ్ళు స్ట్రగుల్ అవుతూ సర్వైవ్ అవుతూ ఉన్నారు, కానీ మిగతా ప్లేయర్స్ అందరినీ జియో కొట్టేసింది కదా. అంటే ఫ్రీ అంటూ ఎరేసాడు, వెళ్ళి మనం గేలానికి చిక్కాము, మార్కెట్ని కొట్టేశాడు. ఇప్పుడు జియో ఎంత పెడితే అంత కట్టాల్సిందే కదా. అంటే ఎవరైనా ఫ్రీగా ఇచ్చారు అంటే అది జస్ట్ బిగినింగ్, ముందు ముందు అసలు సినిమా ఉంటుందని దాని అర్థం కదా. వ్యాపారమే కాదు, ఐబొమ్మ కూడా అదే పాయింట్ని ప్రూవ్ చేసింది. ఇక రాజకీయం విషయానికి వస్తే 5 ఏళ్లకోసారి మనం మోసపోతూ ఉంటాం. ఎవరన్నా వచ్చి కొత్తగా ఏదన్నా ఫ్రీ అన్నారనుకోండి మనం ఎగబడతాం. ఆల్రెడీ ఉన్న పెన్షన్లే అమాంతం 1000 రూపాయలు పెంచుతా అని ఆశ పెట్టారనుకోండి, అబ్బా 1000 రూపాయలు వచ్చేస్తే ఫస్ట్ తారీఖున అని చెప్పి గుద్దేయడానికి రెడీ అయిపోతాం. తీరా ఎక్కడి నుంచి పట్టుకొస్తారు? సృష్టిస్తామని చెప్తారు కానీ అప్పులు సృష్టిస్తారు కానీ ఆదాయాలు సృష్టించలేకపోతున్నారు కదా. మరి మన దగ్గర నుంచే గుంజి కొత్త మార్గాల్లో రేట్లు పెంచి అదంతా తీసుకొచ్చి మనకే ఇస్తూ ఉంటారు. ఆ విషయం అర్థం కావడానికి ఏడాదో ఏడాదిన్నర పడుతుంది, నెత్తి నోరు బాదుకుంటాం. అందుకే ఎవరన్నా అమాంతం పెన్షన్లు పెంచేస్తామనో లేదంటే అన్నీ ఉచితంగా ఇచ్చేస్తామనో చెబితే అమాంతం వెళ్ళి గోతులో పడిపోకూడదు. 99 రూపాయలకే క్వార్టర్ అంటారు, తీరా నమ్మి ఓటేసి మూత ఓపెన్ చేసేసరికి అది నకిలీనో అసలో తెలుసుకోవడానికి నువ్వు QR code scan చేయాలని వాళ్ళే చెప్తారు. అంటే దాని అర్థం ఏంటి?
నకిలీ మకిలి మనలతో ఫుట్బాల్ ఆడుతోందని కదా. అలాగని ఎవరన్నా గట్టిగా మాట్లాడితే పలానా వాడు చేశాడని ఎదుటోళ్ళ మీదకి నెట్టేస్తారు. అది అంటే నకిలీ మకిలి చేసి డబ్బు చేసుకోవటం కాదు, ఆరోపణ నుంచి కూడా అడ్వాంటేజ్ తీసేసుకోవాలనే తాపత్రయం. అంటే ప్రతి దాంట్లోనూ ప్రోడక్ట్ అయిపోతున్న జనమే, వాడుకున్నోడికి వాడుకున్నంత అని అయిపోయింది జనం బతుకు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ ఏమో. మరి ఇలాంటివి చూసినప్పుడైనా కేవలం రాజకీయం ఒకటే కాదు, ఎవరైనా కొత్త ఆఫర్లు ఇచ్చినా లేదంటే తేరగా సినిమా చూపిస్తామన్నా కళ్ళప్పగించి చూసేసే ముందు కాస్త ఇక్కడ ఈ ఏరియాకి పని పెడితే కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేవి తడితే కాస్తో కూస్తో లాభం ఉంటుంది. లేకపోతే గనక ఎవరో తీసిన సినిమాని ఇంకెవడో పట్టుకొచ్చి మనకి ఊరికనే చూపించేస్తున్నాడు అనే అమాయకత్వంలో బతుకుతాము. తీరా మన డేటా మార్కెట్లోకి పోయింది అంటే గుప్పెట్లో పట్టుకుని గిలగిల్లాడుతుంటాం. అవసరమా ఇలాంటివి? ఆలోచిద్దామా ఇప్పటికైనా?